అప్పుడప్పుడు మనకి ఇంట్లో మంచి మంచి ఆఫర్స్ అయితే వస్తూ ఉంటాయి అన్నమాట. అంటే చుట్టాల రూపంలో. అదేంటంటే మనకి బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి లంచ్కి బ్రేక్ఫాస్ట్కి మధ్యలో చుట్టాలు వస్తూ ఉంటారు అనమాట. అప్పటికి 10, 9:30, 10 అవుద్ది. అప్పుడు బయటికి టిఫిన్ తెచ్చి పెట్టలేము, అలా అని చెప్పి ఇంట్లో చేయలేము. అయితే తీరా చూస్తే మన ఇంట్లో కొన్ని కొన్ని థింగ్స్ ఉండవు అనమాట. అప్పుడే హస్బెండ్ కూడా ఇంట్లో ఉండడు, అప్పుడు బయటకు వెళ్ళి తెచ్చే ఇది కూడా ఉండదు అనమాట మనకి. అప్పుడు మనం ఏం చేయాలంటే ఇట్లా ఏదన్నా రవ్వ ఉందో లేదో చూసుకోండి ముందైతే. మ్యాక్సిమం ఏ వెజిటేబుల్ చక్కగా వెజిటేబుల్స్ అండ్ నెక్స్ట్ వచ్చేసి రవ్వ ఉందో లేదో చూసుకోండి. మంచి మంచి మనకి ఇంకా బెనిఫిట్ ఏంటంటే, బెనిఫిట్ అంటే బెనిఫిట్ అనకూడదు, మన దరిద్రం ఏంటంటే అప్పుడు ఆ టైంలో రవ్వ కూడా కొద్దిగా ఉంటుంది అనమాట. ఒక చిన్న గ్లాసు రవ్వ ఉంటుంది, అది ఒక మనిషిగా సరిపోద్ది. మనం వచ్చిందే ముగ్గురు నలుగురు వస్తారు. అప్పుడు ఏం చేయాలని ఆలోచిస్తే ఏం బ్రెయిన్ అసలు పదును పెట్టిన ఎంత పదును పెట్టిన ఏం దొరకదు అనమాట. అలాంటప్పుడు ఇలాంటి చక్కగా ఇంట్లో ఉన్న వెజిటేబుల్ వేసేసి రవ్వ ఒక వంతు ఉంటే 3 వంతులు వెజిటేబుల్స్ వేసేసుకొని చక్కగా ఉప్మా చేసి పెట్టారనుకోండి, అట్లా పడి ఉంటుంది అనుకోండి వాళ్ళ కడుపులో. అలా అని చెప్పి పిచ్చి పిచ్చిగా చేయకండి, చాలా టేస్టీగా ఈజీగా చేసుకోవాలి. ఆ ప్రాసెస్ ఏంటనేది నేనైతే షేర్ చేసుకుని చూసేయండి. ఫస్ట్ అయితే ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్ అని కట్ చేసుకొని అక్కడ పెట్టుకోండి. నేనైతే టమాటా, పచ్చిమిర్చి అండ్ ఒక పొటాటో అండ్ క్యారెట్స్ ఉంటే అవి వేసేసుకున్నాను అనమాట. ఉంటే అల్లం కూడా వేసుకోండి, అల్లం ఉంటే మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట మన ఉప్మాకి. అండ్ నెక్స్ట్ వచ్చేసి అవి కట్ చేసి పక్కన పెట్టుకుని ఒక బాండి పెట్టుకుని దాంట్లో ముందుగా నెయ్యి వేసేసి రవ్వ వేయించి పక్కన పెట్టేశాను. అండ్ నెక్స్ట్ ఇంకో అదే బాండిలో కొంచెం 2 స్పూన్లు కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది, ఒక సరిపడా ఆయిల్ అంతా యాడ్ చేసుకొని ఆ వెజిటేబుల్స్ ఫస్ట్ ఏం చేయాలో జీలకర్ర వేసుకోండి, కరివేపాకు వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి నా దాంట్లో అయితే తాలింపులు కూడా లేవన్నమాట. తాలింపులు అంటే పచ్చిశనగపప్పు లేదు. పచ్చిశనగపప్పు లేకపోయేటప్పుడు దాన్ని కవర్ చేయడానికి వేరుశనగ గుళ్ళు వేస్తాను అనమాట. ఆ గుళ్ళు వేసేసి మొత్తానికి అవి ఫ్రై అయిన తర్వాత బాగా కరివేపాకు వేసుకుని బాగా ఫ్రై అయిపోయిన తర్వాత దాంట్లో వెజిటేబుల్స్ మనం ఏదైతే కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్ని వేసేసి ఉప్పు వేసి కొంచెం మగ్గనివ్వండి. మరి ఓవర్గా ఆయిల్ మగ్గిపోవాల్సిన అవసరం లేదు, కొంచెం మగ్గితే బాగుంటుంది. ఎందుకంటే మళ్ళీ వాటర్ వేసిన తర్వాత వాటర్లో మరుగుతాయి. నెక్స్ట్ వచ్చేసి ఉప్మాలో ఉడుకుతాయి కాబట్టి మనకు మరీ అంత ఓవర్ కుకింగ్ చేయక్కర్లేదు అనమాట. కొంచెం లైట్గా మగ్గినాయి అనుకున్నప్పుడు తీసి పక్కన మామూలుగా అట్లా పెట్టేసుకోవాలి. బాగా ఫ్రై అవ్వక్కర్లేదు ఏమి. దాన్ని బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని మంచిగా ఫ్రై చేసుకొని అట్ల తర్వాత కొంచెం నేను ఒక టమాటా మిగిల్చాను అనమాట. ఆ టమాటా కూడా వేసుకున్నాను అనమాట. కొంచెం అలా అయిన తర్వాత అది కూడా మగ్గిపోయినప్పుడు సరిపడా ఒక లోటన్నర వాటర్ యాడ్ చేసుకోండి. ఎందుకంటే దీంట్లో వెజిటేబుల్స్ కుక్ అవ్వాలి. నెక్స్ట్ వచ్చేసి బాయిల్ అయితే మంచి అరోమా అంటే ఆ వెజిటేబుల్స్కి పడుతుంది అనమాట. అన్నీ కలిసి మనకి టైం పడుతుంది కాబట్టి ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం ఇంకా ముచ్చట్లు పెట్టుకున్న తర్వాత వాళ్ళతో ఈ లోపల మనం కాఫీలో టీలో వేసి సిద్ధం చేసుకుంటే సరిపోతుంది అనమాట. రెండు పనులు ఒకే టైంలో అట్ ఏ టైంలో అయిపోతాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మన ఉప్మాలో ఇందులో కొంచెం ఉప్పు సరిపోయిందని చూసుకుంటే ఆల్రెడీ వెజిటేబుల్స్లో ఉప్పు ఉంటుంది. పొటాటో అండ్ క్యారెట్ మనం వేసిన వెజిటేబుల్స్ వాటిలో ఉప్పు ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం తగ్గించేసుకోండి, ఓకేనా. తర్వాత బాగా మరిగిపోయింది అనుకున్నప్పుడు రవ్వ యాడ్ చేసాను. చూసారా ఎంత ఉందో రవ్వ కొద్దిగా ఉంది. ఇప్పుడు మనం ఇది చేస్తే నలుగురు ఎక్క తక్క తింటాం అనమాట, అంత కమ్మగా ఉంటుంది. ఎప్పుడైనా మీ మైండ్ ఇంట్లో మగవాళ్ళు లేనప్పుడు ఏమైనా చుట్టాలు వస్తే ఇట్లా మీ మైండ్కి పుదీనా పెట్టేయండి అనమాట, ఏం కాదు. లేకపోతే ఏమి లేవనుకుంటే వెజిటేబుల్ బిర్యానీ చేసినా దాంట్లో కనీసం కర్రీ చేయాలిగా, వేస్ట్, మళ్ళీ ప్రాసెస్ అంతా వేస్ట్ అయిపోతే. మీకు బ్రేక్ఫాస్ట్ టైంలోకి వస్తే అట్లా ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది, హెల్దీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి కడుపు నిండిపోయినట్టు కూడా ఉంటుంది అనమాట. చక్కగా అలాగా రవ్వ అంతా మంచి కుక్ అయ్యే వరకు ఉంచుకోండి. ఈ స్టీల్ బాండితో వచ్చిన తలపోటు ఏంటంటే ఎక్కువ పెట్టామనుకోండి మాడి మసిబుగ్గు అయిపోద్ది అనమాట అడుగున. అందుకని చెప్పేసి స్లోగా మీడియం ఫ్లేమ్ కూడా కాకుండా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట. మన ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఎలా ఉంది ఏంటని మీతో షేర్ చేసుకుని చూసారా కలర్ఫుల్గా చక్కగా. దీని కాంబినేషన్ వచ్చేసి ఆవకాయ అండి. ఆవకాయ విత్ పెరుగు రెండు కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. రెండు కూడా ప్రోటీన్, మంచి హెల్దీ అనమాట. హెల్దీ బ్రేక్ఫాస్ట్ పెట్టినట్టు కూడా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.